Hi friends, welcome back to my channel. And ఈరోజు మా డాడీ వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాను కదా, చెయ్యి ఇట్లా ఫ్రాక్చర్ అయిందని. సో ఆ పెయిన్ తట్టుకోలేక నిన్న మా డాడీని తీసేయమని చెప్పాను. ఇదంతా వాళ్ళు ఎంత తీయనని చెప్పినా కూడా 45 డేస్ ఉంచాలన్నారు. బట్ అన్నీ చూసుకోవడం కొంచెం ఇబ్బంది అవుతుంది, తను నా దగ్గరే ఉంటుంది. మా మమ్మీ వాళ్ళకి ఇంకా అలవాటు అవ్వలేదు. సో అందుకనేసి తీసేయమంటే వాళ్ళు చాలా బలవంతంగా తిట్టి తీశారు. ఇక్కడ ఫేమస్ అయింది పిట్లం అంటే మీకు ఆల్రెడీ గూగుల్లో అయినా ఎక్కడైనా సెర్చ్ చేయండి మీకు తెలియకపోతే. సో చెయ్యి ఇరిగిన వాళ్ళకి అట్లా అది చాలా మంచి ట్రీట్మెంట్ అంట. సో అక్కడికి తీసుకెళ్తా అన్నారు రేపు. సో అందుకని తీశాను. ఇప్పుడు మనం మా ఇంటి దగ్గర చేను ఎలా ఉందో మీకు చూపిస్తానని బయటకు వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాము. మేము ఎందుకు వెళ్తున్నాము అంటే అక్కడ మా చేనులో మా డాడీ వాళ్ళు ఏమేమి పెట్టారో అది మీతో, అంటే వెజిటేబుల్స్ బయట వాళ్ళు ఎక్కడ కొనరు, సో అక్కడ నుంచే తెచ్చుకుంటాము. అవి మీకు ఎలా ఉన్నాయి, ఏమేమి వెజిటేబుల్స్ పెట్టారనేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం. ఎండిపోయినాయి కదా, పచ్చిగా లేవు. ఆల్రెడీ ఐడియా ఉంటాయి. ఇది నేను పచ్చిగా ఉన్నాయేమో తీసుకుందామని వచ్చాను, కానీ అన్నీ ఎండిపోయినాయి. చాలా లేట్గా వచ్చినాం అనుకుంటా. అప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు చాలా పచ్చిగా ఉండే, కాకపోతే ఎండిపోయినాయి అన్నీ. ఎక్కడా కూడా పచ్చిగా లేవు, అన్నీ ఎండిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఓకే, ఇంకా ముందుకు వెళ్దాం, మీకు ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి చూపిస్తాను. అయినా పచ్చిగా ఉన్నాయేమో అంటే ఫ్రెండ్స్, ఒకటే ఒకటి దొరికింది, పచ్చిగా ఉన్నాయి, అన్నీ ఎండిపోయాయి. నా అదృష్టంకి తినాలనేమో మళ్ళీ ఒకటి దొరికింది. ఇది తినవద్దు, కాకపోతే తెంపుకున్నాను తినాలనిపించి. అట్లీస్ట్ హనీ గురించి అన్నా అవుతాయి కదా అని తెంపుకున్నాను. ఒకటే ఒకటి దొరికింది. మా చేను దగ్గరికి వెళ్దామని ఉంది కదా, సో ఇక్కడ పక్కన మా బాబాయ్ వాళ్ళది. సో వాళ్ళ చైన్లు ఏమేశారనేసి నేను చూశాను. ఇక్కడ కూడా ఒక గోరుచిక్కుడుగా ఉంది, సరేలే తెంపుకుందాం అనేసి ఇక్కడికి వచ్చాను. ఒకసారి చూడండి, ఇదే హైదరాబాద్లో అయితే పావు కిలో తీసుకుంటే దాన్ని జాగ్రత్తగా కాపాడుకొని వేసుకునేదాన్ని. ఊళ్ళో ఎంతైనా చాలా నీట్గా వాళ్ళకి నచ్చినప్పుడు తెంపుకొని ఇలా ఫ్రెష్గా వండుకుంటారు. హైదరాబాద్లో ఉన్నప్పుడైతే చాలా ఇబ్బంది పడ్డాను కూరగాయలకు. ఇక్కడైతే అలాంటి ఏమీ ఉండవు, వాళ్ళ చేనులో పెట్టినవి వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు తెంపుకొని తింటారు. ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, మీరు గోరు చిక్కుడుకాయని చూడండి, ఇదంతా కూడా అదే, ఇదంతా అదే. ఇక్కడ ఒకసారి చెట్టు చూడండి ఎంత లేతగా ఉంది ఇది. అంతా ఇలానే ఉన్నాయి, పండైపోయాయి. ఇవి యూస్ కూడా కావు, అక్కడక్కడ గ్రీన్ కలర్లో ఉన్నాయి, మొత్తం పండైపోయాయి దోసకాయలన్నీ, ఇవన్నీ పండైపోయాయి. అండ్ ఇంకొకటి ఫ్రెండ్స్, దీంట్లో మీకు ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇక్కడ ఏదో తిన్నది అనుకుంటా, ఇది ఉంది కదా, ఈ లోపల గింజలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు, ఇవి ఎండబెట్టి మనం నార్మల్గా టైం పాస్కి తినొచ్చు, సేమియాలో కూడా వేసుకుంటారు. మీకు ఐడియా ఉందో లేదో. ఇదైతే ఈ గింజలన్నీ ఎండబెట్టుకోవచ్చు, ఇది అలా కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడున్న నేను సిచ్యువేషన్లో తీసుకెళ్ళలేకపోతున్నా, ఇవే తీసుకెళ్తున్నా. ఇంకా అక్కడ చూద్దాం పదండి.
ఇంకా రెండు దొరికాయి ఫ్రెండ్స్, ఒకటి తెంపుకున్నాను కదా. ఇది బయట కీరలు అమ్ముతారు కదా, ఊర్లో కాయలు ఇలా ఉన్నాయి. ఇవి ఒరిజినల్, అసలు బయట వేరేగా ఉంటాయి. అరే ఇంకో బాగా ఎక్కువ అవుతుందా తక్కువనే అవుతుందా? లెంత్ ఎక్కువనే అవుతుండొచ్చు కదా. ఇది మా డాడీ వాళ్ళు పెట్టారు మిరప చేను. ఇవన్నీ మిరపకాయ చెట్లు, మిర్చి ఇదంతా. ఓకే, మిర్చి తెంపుకుందాం ఫస్ట్. చూడండి, చూస్తే చిన్నగా ఉన్నాయి చెట్లు కానీ చాలా ఉన్నాయి మిర్చీలు, చాలా మిరపకాయ ఉంది. ఇవన్నీ కూడా అవే, అక్కడక్కడ వేశారు. ఇవన్నీ కూడా అవే. తెంపుకుందాం, తెంపుతా. ఇంకా పండైపోయినాయి కొన్ని పచ్చికాయలు అయితే బాగుంటుంది. పండైపోయినాయి చాలా, తెంపే టైం అయిపోయిందేమో కదా. ఆల్రెడీ ఇవి కొన్ని రెడ్డిగా అయినాయి తెంపుకోవడానికి మిర్చి. కాకపోతే ఏంటంటే ఇంకా తెంపే టైం కాలేదేమో, అక్కడక్కడ రెడ్డిగా అయిపోయాయి. ఇది చూస్తే చిన్న చిన్న మిరపకాయలా ఉంది కానీ ఇది చాలా కారం ఉంటుంది. బయట మనం కొనే వాటికన్నా ఇవే ఎక్కువ కారంగా ఉంటాయి. చిన్నగా ఉన్నాయి ఎప్పుడైనా చాలా కారంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, తెంపుకుందాం ఇవన్నీ.
నాయన మొన్న తెచ్చిండు అమ్మ, వాళ్ళ అమ్మ తిట్టుడు తిట్టింది.
ఇప్పుడు పచ్చిమిర్చి తెంపుకున్నాం కదా, సో అక్కడ టమాటాలు కూడా పెట్టాము, అక్కడికి వెళ్ళిపోదాం మనం. టమాటాలు ఎన్ని అయ్యాయి అని ఓన్లీ ఇంట్లో వాళ్ళకి మాత్రమే, మా ఇంట్లో వాళ్ళకి సరిపోయే మందమే పెట్టారు, ఎక్కువ బయట అమ్మడానికి కాదు. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళిపోదాం.
రైట్.
ఇది ముదురు ఉంది, లేతే తెంపుకోవాలి. ఏంటిది అది పడ్డది? తెంపినట్టు ముదురు. ఇది చిక్కుడుకాయ కూడా ఉంది, అక్కడక్కడ చెట్లు ఉన్నాయి. తెంపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. వంకాయ, బెండకాయలు ఇవన్నీ తెంపేస్తున్నాను. ఇక్కడ ఎక్కడో ఉంది, ఇప్పుడే చూసా, ఇక్కడ ఉంది.
మొన్న లక్ష్మి చిన్నమ్మ చేసింది, బాగా చేసింది కూర.
ఇదా గిన్నె మాట్లాడుతున్నట్టు ఉంటుంది చిక్కుడు. వంకాయ చెట్లు ఉన్నాయి, అవి కూడా తెంపుదాం. ఇంతకు ముందుకు మనము పొడుగు వంకాయలు తెంపుకున్నాం కదా, ఇప్పుడు మామూలు చిన్నగా ఉంటాయి. ఒకసారి మీకు తెంపి చూపిస్తా చూడండి. ఇవి వేసేసేస్తా. ఇట్లా ఎండిపోయాయి, ఏదో చూస్తున్నా అక్కడక్కడ దొరుకుతాయో లేదని దొరికింది. మీకు ఇంతకు ముందు పొడుగు వంకాయలు చూపించాను కదా, ఈ పొట్టి వంకాయ, ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది వండుకుంటే. ఇప్పుడు ఇదే నేను తెంపుతున్నాను. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఏమో చెప్పినా అర్థం కాదు. అబ్బా ఇలా పెద్దగా ఉంది కదా, కానీ
ఈ చిక్కుడుకాయ నాకు చాలా ఇష్టం. మా ఇంటికాడ వేసినట్టు చిక్కుడుకాయ.
పెద్దనాన్న కొన్ని కొన్ని తినను తిననని తినేస్తుంది. నాకు ఇది బాగా ఇష్టం. ఇష్టం అంటే గోంగూర చాలా ఫేమస్. ఇంకా గోంగూర కూడా అది ఉంది, చూపించాలి. పాలకూర అది కనుక్కుంటా. ఇక్కడ వంకాయలు ఉన్నాయి కదా, అంత దూరం వెళ్ళినావు. అవ్వ. పాలకూర ఇది అంటే మన సైడ్ ఏంటంటే చిన్నగా ఉంటాయి కదా, వీళ్ళు పెద్ద ఆకులు పాలకూర. ఒకసారి మీరు అదే కదా అని అనుకుంటారేమో చూడండి, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఉంది. ఇవంతా కూడా పాలకూరనే, పురుగు తినేసింది ఇది. ఇంకా అక్కడ ఉంది, అక్కడక్కడ ఉన్నాయి మధ్యలో కూర. ఇదిగోండి, ఇది చాలా ఇది ఒరిజినల్ అంటే
చెప్పు.
ఇది తోటకూర, ఇది ఒరిజినల్. అప్పట్లో అయితే ఇలానే చూసాము, ఇప్పుడు వేరేగా ఆకు చిన్నగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే నేను ఈ వీడియోనే మా చేనులో మా పొలాలలో ఏమేమి ఉన్నాయో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. వెజిటేబుల్ ఇవి అమ్మడానికి మాత్రం కాదు, ఓన్లీ తినడానికే. ఊర్లో కొన్ని కొన్ని ఒకవేళ తినలేకపోతే కూడా అమ్ముతారు మా డాడీ వాళ్ళు. సో దాని మా డాడీ మరి ఇప్పుడు ఉన్న లాక్డౌన్ సిచ్యువేషన్లో ఇదే ఉంది. సో నాకు అంటే మా చేనులో ఏమేమి ఉన్నాయో అవి మీతో ఒక వల్గా తీద్దాం, ఒక షేర్ చేసుకుందాం అనుకున్నాను, షేర్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, మా పొలంలో ఏమేమి కూరగాయలు మేము పండించామో అవి తెంపుకొచ్చాము ఇంటికి. ఇన్ని అయ్యాయి. ఒకసారి మీకు వీడియో తీసి చూపిద్దామని చూశాను, ఇది తీసానంత. పాలకూర, గోంగూర, తోటకూర కొంచెం వాడిపోయాయి, ఎందుకంటే ఎండలో వచ్చాము మేము, అంత చేతిలో పట్టుకొని వెళ్ళాము. కింద లాస్ట్కి వేయడంతో ఇలా అయిపోయాయి. ఇవే ఫ్రెండ్స్, ఇంకా మా చేను మా పొలాల్లో ఏమేమి కూరగాయలు పండించారు అవి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను, ఇవే తెంపుకొచ్చాను. ఇదే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.